సహోదరి గొప్ప సాక్ష్యం. వీళ్ళు ఇక్కడ పనిచేయటానికి వచ్చేవాళ్ళు, అమ్మవాళ్ళు. వీళ్ళు ఈ ఛానల్లో చెప్తూ ఉండేవాడు, అమ్మ రెండమ్మ గుడికి రెండమ్మ అంటూ ఉండేవాడిని. <clears throat> కూరగాయలు కొంటాకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళు కోసి అమ్ముతూ ఇచ్చిస్తూ ఉండేవాళ్ళు. రెండమ్మ అన్నప్పుడు గుడికి రావటం ప్రారంభించినప్పటి నుంచి నమ్మకంగా ప్రభు సన్నిధికి వస్తున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన జరిగిన ప్రార్థనలు, అంటే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ తేదీన జరిగిన ప్రార్థనలో ఆమె అనుకుంది, ప్రభా కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులోకి ప్రవేశిస్తున్నాము, నాకు ఒక కొన్ని సమస్యలు నిమిత్తము కొత్త గృహం నిమిత్తం కూడా ప్రార్థన చేసుకుంది. థర్టీ ఫస్ట్ నైట్ కొత్త సంవత్సరంలో కొత్త కార్యాలు చేయి ప్రభు అని ప్రార్థన చేసుకుందంట. థర్టీ ఫస్ట్ నైట్ ఇక్కడ ప్రార్థన పెట్టాం కదా మనం. అప్పుడు దేవుని మహాకృపను బట్టి రెండు నెలలే, జనవరి ఫిబ్రవరి, ఈ రెండు నెలల్లోనే దేవుడు ఒక సొంత గృహాన్ని బిడ్డకు దేవుడు అనుగ్రహించాడు. అంత గొప్ప కార్యం అండి. ఒక ఇల్లు ఈ రోజుల్లో ఇల్లు కట్టుకోవటం కొనుక్కోవటం అంటే చాలా కష్టం, చాలా లక్షలతో కూడుకున్న పనులు ఇవి. కానీ దేవుడు ఆ బిడ్డ ప్రార్థనను ఆలకించి మరి ఒక ఇల్లు ఇవ్వటమే కాదు, చాలా సమస్యలతో ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంది. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. నెల తిరిగేలోపే సొంత గృహము, అలాగే మందిరానికి వచ్చిన దగ్గర నుంచి ఎన్నో కార్యాలు, అంటే తను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు దేవుడు చేశాడని సాక్ష్యం చెప్తుంది. మరి ఈ సహోదరి పట్ల దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. Praise the Lord.